మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని బీసీ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన సత్యనారాయణను డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో సత్యనారాయణ పాలుపోసి మొక్కులు చెల్లించుకున్నారు. కార్తీక మాసం పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలోని ధ్వజస్తంభం వద్ద నిర్వహించిన ఆకాశదీపం కార్యక్రమంలో సత్యనారాయణ పాల్గొని పూజలు చేశారు. అనంతరం సత్యనారాయణ శ్రీ స్వామివారిని దర్శించుకునగా ఆలయ పండితులు ఆయనకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆలయ మర్యాదలతో సత్కరించి శ్రీ స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు.